Armoor నియోజకవర్గం చెందిన ఉన్నతాధికారులతో కలిసి సుమారు ఒక వారం 10 రోజుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ జిల్లాకు విచ్చేసే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఆర్మూర్లో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఇంతకుముందే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అన్ని విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది. మరియు జిల్లాకు చెందిన సీనియర్ నాయకులతో కూడా చర్చలు జరపడం జరిగింది. ఈ ఆర్మూర్కు ఏ రకంగా అయితే గవర్నమెంట్ ఆఫీసులు, ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ ఆఫీస్ అంటే మేము పుట్టక ముందు కట్టిన బిల్డింగ్లు ఎప్పుడు కూలిపోతాయో అనే ఒక దశలో ఉన్న క్షీణ దశలో ఉన్నాయి. ఆర్మూర్ డివిజన్లో కావాల్సిన అవకాశాలు మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, రెవెన్యూ డివిజన్ బిల్డింగ్ కావచ్చు, ఇంకా పోలీస్ అంటే ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు, ఒక మహిళా పోలీస్ స్టేషన్ బిల్డింగ్స్ లేవు. ఆర్మూర్లో ఇంకా ఏదైతే గవర్నమెంట్ ఆఫీసులో పంచాయతీరాజ్కి ఆఫీస్ లేదు. ఇవన్నీ ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడ కడితే బాగుంటుందని అధికారులతో కలిసి పర్యటించడం జరిగింది. అధికారులు మేము ఒక అవగాహనకు వచ్చాము. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందిస్తారని, ఆర్మూరు పట్ల వరాలు కురిపిస్తారని, ఉత్తర తెలంగాణలో వెనుకబడ్డ నియోజకవర్గం, తుపాకీ చప్పుళ్ళు, ఇనుప బూట్ల చప్పుళ్లతో ఒకప్పుడు మారుమోగిన ఈ ఆర్మూర్ నియోజకవర్గం పేదరికం, నిరుద్యోగంతో గల్పు బాట పడుతున్న యువకులకు, ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహకు లోనవుతున్న యువతకు, ఇట్లాంటి అన్ని విషయాల మీద ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రివ్యూలో ఇందిరమ్మ ఇల్లు ఎంతవరకు, డెవలప్మెంట్స్ ఏంటి, మార్కింగ్స్ ఏంటి, బేస్మెంట్స్ ఎంతవరకు వచ్చినాయి, దాని అభివృద్ధి గురించి రివ్యూ చేయడం జరిగింది. అలాగే రేషన్ కార్డ్స్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఈ రేపు లేదా ఎల్లుండి రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు రావడానికి అవకాశం ఉంది. రేషన్ కార్డ్స్, కొన్ని ప్రభుత్వ స్కీములను కూడా.
ముందుకెళ్ళమని చెప్పినాం. చెరువులు, ఎఫ్టిఎల్, కోటారమూరు లాంటి చెరువులు, ఇంకెక్కడ చెరువు లోపల ప్రీకాస్టింగ్ కొందరు ఆక్రమించినట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని బట్టి ఎఫ్టిఎల్ కూడా కొద్దిగా క్లియర్ చేయమని చెప్పాము. అలానే ఇంకెక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, దాన్ని ఎలా రక్షించుకోవాలి, గతాన్ని మార్చలేము కానీ భవిష్యత్తునైతే ముఖ్యంగా మీడియా అయిన మీ మీడియా విలేకరులు, మీడియా మిత్రులు దయచేసి రాబోయే మంచి ఆర్మూర్కు మీ అందరి సహకారం కావాలి. గతంతో సంబంధం లేని వాడిని కాబట్టి నా మీద రాజకీయ కుట్రలు చేస్తున్నారు. ఇక్కడ స్ట్రైట్గా ఎదుర్కోలేక సన్నాసి రాజకీయాలు చేస్తున్నారు. నేను ప్రజల గురించి ప్రజల్లో నుంచి వచ్చాను. 10 సంవత్సరాల ఆర్మూర్ నియోజకవర్గం ఎలా ఉంది, ఈ 18 నెలల ఆర్మూర్ ఎలా ఉందో మీరు అందరూ ప్రజలందరూ గమనించాలి. ప్రశాంతంగా 90 గ్రామాల ప్రజలు ప్రశాంతంగా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఎటువంటి దోపిడీ లేని, అక్రమం లేని, కబ్జాలు లేని, రౌడీలు లేని ప్రశాంత ఆర్మూర్ని తయారు చేశాను. అది నచ్చక, అది ఓర్వలేక ఈ ఆర్మూర్ని మళ్ళీ గతంలో ఉన్న లాగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరికీ నేను మీ బిడ్డగా చెప్తున్నా, మీ ఎమ్మెల్యేగా చెప్తున్నా, మీ రాకేష్ అన్నగా చెప్తున్నా, ఇలానే ప్రశాంతంగా ఉండండి. అభివృద్ధి ఏ రోజైతే ఈరోజు ఐలాపూర్ హాస్టల్ కావచ్చు, నందిపేట హాస్పిటల్ కావచ్చు, దొంకేశ్వర్ కాలేజ్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, అన్ని శాంక్షన్ జరిగినాయి. ఇంకా ఏదేదైతే మన ఆర్మూర్ వాటా ఉందో, నిన్ననే 1 వీక్ బ్యాక్ 2 కోట్లు టూరిజం, ఈకో టూరిజం శాంక్షన్ కావచ్చు. ప్రతి అభివృద్ధికి కావాల్సిన నిధులని అడిగి, అభ్యర్థించి, ఆర్థించి, లేకపోతే నిలబడి ఎగబడి కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాది.